Hello friends, hi అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చిట్టిని తీసుకొని ఇలా shopping అయితే వచ్చేసానండి Star market కి అనమాట. సో ఈ Star market లో అప్పుడప్పుడు ఇలాంటి జ్యూస్లు అయితే మనకి ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. సో అందుకోసం అయితే 2 బాటిల్స్ అయితే తీసేసుకున్నాను. ఈ బాటిల్ వచ్చేసి ఒకటి 41 రూపీసేనండి, 1 లీటర్ బాటిల్ అనమాట. సో ఇంకా ఇక్కడ కావాల్సిన మ్యాట్లు కూడా ఆఫర్స్ అయితే ఇచ్చేసినారు, ఒకటి 50 రూపీస్కే. సో అందుకోసం అయితే మ్యాట్లు ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకున్నాను, చూపిస్తాను మీకు, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి జ్యూసులు పాంటా, మెరిండా, సో ఇవంతా చాలా వరకు జ్యూసులు తాగే వాళ్ళకి అంతా లక్ అని చెప్పుకోవచ్చు. తర్వాత బిస్కెట్లు తినే వాళ్ళకు కూడా ఇవి వచ్చేసి 177 రూపీస్, ఇది 100కే ఇచ్చేస్తున్నారు మా చిట్టి లాంటి వాళ్ళ పిల్లల కోసం. సో దానికి కూడా ఒక ఆఫర్ వదిలేశారు. సో ఎవరికి ఏది కావాలో అట్లా అందరికీ సో ఆఫర్స్ అయితే ఉంటాయి ఇక్కడ. అందుకోసం అయితే నేను అప్పుడప్పుడు మా చిట్టిగాని Star market కి అయితే పిలిచి వచ్చేస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు నచ్చినవి ఉంటాయి, అక్కడ చిట్టికి నచ్చినవి ఉంటాయి. సో ఆల్మోస్ట్ ఎవరికి నచ్చినవి వాళ్ళకు ఉండే ఉంటాయి అన్నమాట. సో డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం తక్కువ రేటే ఉన్నాయండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి పిస్తా పప్పు వచ్చేసి హాఫ్ కేజీ 369 రూపీసేనండి. మేలు కదా. సో చాలా తక్కువగానే ఉన్నాయి. మీ సైడ్ డ్రై ఫ్రూట్స్ ఎంత ఉన్నాయి ప్రైస్ అనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే ప్రైస్ చూపించాను కదా. పిస్తా పప్పు అయితే 738 రూపాయలండి. సో మామూలుగా అయితే పిస్తా పప్పు చాలా కాస్ట్లీ అనమాట. సో ఇక్కడ అయితే ఇంత ప్రైస్ ఉంది. సో బాదం పప్పులు అయితే ఇంకా తక్కువేనండి. ఎక్కువ మనీ ఖర్చు అయిపోతుంది అనేసి ఇంకెలా మనం తక్కువ బడ్జెట్లో అయితే shopping చేసేస్తున్నాము. సో అందుకోసం అండి. ఇంక ఇక్కడైతే చాకోస్ అయితే చూపిస్తున్నాను చూడండి. చాకోస్ ఎక్కడ ఆఫర్స్ ఉన్నాయా అనేసి. ఇంకా మనకి ఏంటంటే బై వన్ గెట్ వన్ offers అయితే వదులుతూ ఉంటారు. మనకి ఎక్కడ buy one get one offers ఉన్నాయా, ఇంకా తక్కువ ప్రైస్లో ఏమి ఉన్నాయా అనేసి నేను ఇట్లాంటి వాటికి అయితే తీసుకుంటూ ఉంటాను. సో ఈ రైస్ అయితే చాలా బాగుంటాయండి, సూపర్గా ఉంటాయి. 1550 రూపాయలండి. సో ఇక్కడ వచ్చేసి ఈ ఆయిల్ అయితే మేము వాడతాము. సో అది వచ్చేసి 109 రూపీస్ అనమాట. ఇక్కడ మా చిట్టి ఏంటంటే ఏది కావాలన్నది సెలెక్ట్ చేసుకుంటున్నాడు. ఈ మిక్చర్ అయితే ఎట్లా ఉంటుందంటే స్వీట్గా ఉంటుంది, కొంచెం కారంగా పుల్లగా అన్ని విధాల 3 టేస్ట్ ఉంటుంది, ఉగాది పచ్చడిలాగా.
ఇలా shopping కి వెళ్ళినప్పుడు బిల్లు తక్కువ అవ్వాలి, తక్కువ shopping వెళ్ళి అనుకుంటాం కానీ సో ఎట్లా పోయేది అట్లా పోతూ ఉంటుంది.
సో అందుకోసం అయితే దాన్ని తీసేసుకున్నాడు. చూశారు కదా, మొఖంలో లైట్లు వెలిగిపోతున్నాయి. shopping కి పోయినప్పుడల్లా మా చిట్టికి ముఖంలో లైట్లు వెలిగిపోతాయి. బిల్లింగ్ దగ్గరికి పోతే నాకు ఫీజులు ఎగిరిపోతాయండి. సో ఎందుకంటే అక్కడ పోయే లోపల నా అకౌంట్లో బ్యాలెన్స్ 0 అవుతుంది కాబట్టి సో అక్కడికి పోయే లోపల నా ఫీజులు అయితే ఎగిరిపోతుంటాయి. అందుకే నేను ఆల్మోస్ట్ ఈ shopping చేసినప్పుడు ఏ మూల ఎక్కడ బై వన్ గెట్ వన్ రాశారా అని ఎత్తుక్కుంటూ మరీ shopping చేస్తూ ఉంటాను. ఇది చూశారు కదా, బై వన్ గెట్ వన్ వేసేసారు. సో హాఫ్ కేజీ మిక్చర్ అనమాట. సో అందుకోసం అయితే ఎత్తేసేసుకున్నాను ఇంకా ఆగకుండా.
పిల్లలైతే ఇంట్లో ఉంటారు కదండి, ఇంకా ఎండాకాలం కాబట్టి. సో అందుకోసం అయితే అలా మిక్చరు, చాక్లెట్లు, సో అన్నీ బిస్కెట్లు రకరకాలుగా అన్నీ ఆల్మోస్ట్ తిండిలే చాలా తీసుకుంటాను. చిట్టి వచ్చినంటే ఆల్మోస్ట్ తిండి ఎక్కువ ఉంటుంది. ఇంకా బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసినానండి. చూశారు కదా, ఇవన్నీ అయితే తీసుకొచ్చేసినాను. మన ఇంట్లో ఏంటంటే ఒక కబోర్డ్ నిండుకు మ్యాట్లు ఉన్నాయి, అయినా మళ్ళీ మ్యాట్లు ఎత్తుకున్నాను. ఈ బిస్కెట్లు ఏముందిలేండి, చింపుకొని తినేస్తే కథం అయిపోద్ది, అక్కడ పడేస్తాము. చూశారు కదా, ఇందులో నేను డ్యూటీకి వెళ్ళి వచ్చే లోపల సగం బిస్కెట్లు లేపేశారనమాట. సో ఉండే సగం అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకేం చేద్దామండి, నేను అక్కడ పెట్టేసి పని టైం అయిపోయింది కదా అని వెళ్ళి వచ్చే లోపల సగం లేపేశారనమాట. సో ఫుల్ ప్యాకెట్ చూపించలేకపోయాను, సారీ అండి. సో అందుకోసం మిక్చర్ ప్యాకెట్లు అయితే ఇంకా ఓపెన్ అవ్వలేదు, అవి అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇదైతే చాలా బాగుంటుంది, మా చిట్టి చాలా ఇష్టంగా తింటాడండి. సో ఇది వచ్చేసి ఓన్లీ కారం మిక్చర్ అనమాట. సో ఇదైతే కారం మాత్రం కారం కారంగా చాలా బాగుంటుంది. సో ఇవి తింటూ ఇలా జ్యూస్ తాగుతూ పిల్లలు ఇంకా ఖాళీగా ఇంట్లో ఉంటారు కదండి, వాళ్ళకి బోర్ కొడుతుంది కదా. సో అందుకోసం అయితే ఇలా అప్పుడప్పుడు 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అలా తీసుకెళ్తూ ఉంటాను. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఈ మ్యాట్లు చూశారు కదా, మా ఇంట్లో ఇదేందో కానీ నాకు ఇదొక రకమైన పిచ్చి. బట్టల షాప్కి వెళ్తే బట్టలు పిచ్చి, ఇలా మ్యాట్లు చూస్తే మ్యాట్లు పిచ్చి అనమాట. ఇంట్లో ఎక్కడ దుమ్ము తగలకూడదు, ఇల్లంతా మ్యాట్లు వేసి పెట్టేస్తాను. ఇంకా మా పిల్లలైతే అమ్మ ఎందుకమ్మా ఇన్ని తీసుకొచ్చావు, ఆల్రెడీ ఇన్ని ఉన్నాయి ఇంట్లో అనేసి తలగొట్టుకుంటున్నారు. అదేందో మరి నాకు ఎక్కడికి వెళ్ళినా కనపడ్డది అంటే అన్నీ ఎత్తుకునేస్తూ ఉంటానండి. ఒక్కొక్కరికి ఒక పిచ్చి ఉంటుంది కదా, సో నాకు ఇది ఒక పిచ్చి అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you for watching. Bye bye. Thank you so much. Bye bye.